వైఎస్ వివేకాను హత్య చేసిన వారు దర్జాగా బయట తిరుగుతుంటే వ్యవస్థలు ఏమీ చేయలేకపోతున్నాయని ఆయన కుమార్తె సునీత ఆవేదన వ్యక్తం చేశారు. హంతకులు అధికారంలో ఉంటే ఎప్పటికీ న్యాయం జరగదన్నారు. ఇక వైఎస్ వివేకా హత్యపై ఐదేళ్లుగా జరుగుతున్న పోరాటంలో ఎన్ని కష్టాలుంటాయో ఇప్పుడు అర్థమైందని చెప్పారు. తనకు చదువు, తెలివి, స్తోమత ఉన్నా ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితిలో అని వివరించారు. ఇక అవినాష్ రెడ్డిని గెలవకుండా చేయడమే తన లక్ష్యమని పేర్కొన్నారు. ఇక హైదరాబాద్లో ఆమె మీడియాతో మాట్లాడారు. తన పోరాటం రాజకీయం కోసం కాదని న్యాయం కోసమని స్పష్టం చేశారు వైఎస్ సునీత.
ఉండి పోలీసును కంట్రోల్ చేసుకుంటూ systems, there is no hope for people like us. That's why I'm here. C B I దర్యాప్తు చేసింది. సిబిఐ దర్యాప్తు ప్రకారం వీళ్ళు వీళ్ళు అని అక్యూస్డ్గా పెట్టింది. ఎన్ని కేసులు ఉన్నాయి మన కోర్ట్ సిస్టమ్స్లో మూలన పడి సంవత్సరాల తరబడి, దశాబ్దాల తరబడి వాళ్ళకి కన్విక్షన్ రాదు. కోర్టులలో టైం పడుతుంది. కోర్టులలో కన్విక్షన్ వస్తే మళ్ళీ ఇంకో కోర్టుకు వెళ్తారు, మళ్ళీ ఇంకో కోర్టుకు వెళ్తారు. పవర్ ఉన్నంత వరకు they have the ability to do.
ప్రజల్లో షర్మిలకున్న ఆదరణ చూసి తట్టుకోలేకే ఆమెను దూరం పెట్టారని వైఎస్ సునీత అన్నారు. ఇక ఈ ఎన్నికల్లో అవినాష్ రెడ్డిని ఓడించి షర్మిలను గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఇక షర్మిల పోరాటంతోనే రెండు వేల పన్నెండు బై ఎలక్షన్లో వైసీపీకి అన్ని సీట్లు వచ్చాయన్నారు. పార్టీ కోసం పనిచేసిన షర్మిల వివేకకు జగన్ అన్యాయం చేశారన్నారు. ఇక వైఎస్ వివేకాను హత్య చేసిన వారు దర్జాగా బయట తిరుగుతుంటే వ్యవస్థలు ఏమీ చేయలేకపోతున్నాయని ఆయన కుమార్తె సునీత ఆవేదన వ్యక్తం చేశారు. హంతకులు అధికారంలో ఉంటే ఎప్పటికీ న్యాయం జరగదన్నారు. వైఎస్ వివేక హత్యపై ఐదేళ్లుగా జరుగుతున్న పోరాటంలో ఎన్ని కష్టాలుంటాయో ఇప్పుడు అర్థమైందని చెప్పారు. తనకు చదువు, తెలివి, స్తోమత ఉన్నా ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితి అని వివరించారు. ఇక అవినాష్ రెడ్డిని గెలవకుండా చేయడమే తన లక్ష్యమని పేర్కొన్నారు. ఇక హైదరాబాద్లో ఆమె మీడియాతో మాట్లాడారు. తన పోరాటం రాజకీయ కోసం కాదని న్యాయం కోసమని స్పష్టం చేశారు. ఇక ప్రజల్లో షర్మిలకున్న ఆదరణ చూసి తట్టుకోలేకే ఆమెను దూరం పెట్టారని వైఎస్ సునీత అన్నారు. ఇక ఈ ఎన్నికల్లో అవినాష్ రెడ్డిని ఓడించి షర్మిలను గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఇక షర్మిల పోరాటంతోనే రెండు వేల పన్నెండు బై ఎలక్షన్లో వైసీపీకి అన్ని సీట్లు వచ్చాయన్నారు సునీత. ఇక పార్టీ కోసం పనిచేసిన షర్మిల వివేకను జగన్ అన్యాయం చేశారని అన్నారు. ఇక ఓవరాల్ ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ అందిస్తారు. సుదర్శన్,
వీళ్ళు ఒకటే ప్రచారం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి ఎంకరేజ్ చేస్తున్నాడు. వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డికి ప్రమేయం ఉంది అన్నది వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా చేస్తున్నటువంటి వాదన. అయితే ఆమె కొంత ఆవేదనకరమైన వ్యాఖ్యలనే చేశారు. తన తండ్రి మరణం కోసం న్యాయస్థానాల్లో పోరాటం చేస్తూ ఉన్నాను, పోరాడడానికి నాకు చదువు ఉంది, అంతో ఎంతో డబ్బు ఉంది, విషయ పరిజ్ఞానం ఉంది, ఇంత ఉన్న తానే ఐదేళ్లుగా నా న్యాయం అందుకోలేకపోతున్నాను, ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి అంటే ఈ కేసు ఇంత డిలే కావడానికి ఖచ్చితంగా ఏపీ ముఖ్యమంత్రిగా పనిచేసిన తన అన్న జగన్మోహన్ రెడ్డి కారణం అంటూ కూడా ఆమె చెప్పుకొచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు షర్మిల కడప ఎంపీ బరిలో దిగింది అంటే అది ఆస్తి పంపకాల కోసము ఇంకొక దానికోసము కాదు, న్యాయం కోసం దిగింది ఆమె. ఆ హంతకులు చట్టసభలకు వెళ్లకుండా అడ్డుకోవడం కోసం ఆమె దిగింది. అడుగడుగునా ఆమె పోరాటానికి, ఆమె రాజకీయ జర్నీకి తాను కూడా తోడుగా ఉంటానంటూ సునీత ఆవేదనకరంగా మాట్లాడింది. నిన్న షర్మిల కడప పార్లమెంటు పరిధిలో ప్రచారం నిర్వహించింది. నిన్న మొత్తం కూడా షర్మిలతో పాటే సునీత కూడా ప్రచారంలో పాల్గొన్నారు. ఆమె రాత్రి హైదరాబాద్ కు చేరుకున్నారు. ఈ రోజు హైదరాబాద్ లో ఆమె మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా కడప కడప పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలు ఆ షర్మిలను గెలిపించాలి అంటూ కూడా ఆమె చెప్పారు. అయితే ఈ రోజు వైసీపీకి వచ్చినటువంటి ఇంత ఆదరాభిమానాలు కావచ్చు, ప్రజల్లో ఉన్నటువంటి క్రేజ్ అంతటికి కూడా షర్మిలనే కారణము. అప్పట్లో షర్మిల తన పాదయాత్ర ద్వారా గట్టి పునాదులేసి పార్టీని నిలబెట్టింది కాబట్టి ఈ రోజు ఈ స్థితిలో ఉంది. కాబట్టి అలాంటి షర్మిలను కూడా అన్యాయంగా దూరం పెట్టారు. ఆమెను దూరం పెట్టడానికి కూడా వివేకానంద రెడ్డి కేసే కారణము. ఆ కేసులో ఆమె తనకు మద్దతుగా నిలుస్తున్న కారణంగానే జగన్మోహన్ రెడ్డి షర్మిలను కూడా దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆమె చెప్పుకొచ్చింది. వీళ్ళిద్దరిది కూడా ఒకే ఎజెండా. ఖచ్చితంగా ఈ ఎన్నికల వేదికగానే వివేకానంద రెడ్డి హత్య కేసులో జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి వైఖరి ఏంటి అన్న విషయం ప్రజలకు తెలియజేయడంతో పాటు ఆయన దానిపైన ఏదో ఒక నిర్ణయం తీసుకునే విధంగా, అంటే అవినాష్ రెడ్డి అన్ని పార్లమెంటు పరిధిలో దింపాలన్న నిర్ణయం కానీ, లేదంటే ఆయన్ను దూరం పెట్టాలని కానీ, ఇలాంటి ఏదో ఒక నిర్ణయానికి రావాలి, ప్రజలకు ఆయన నోటితో ఆయన చెప్పించాలి అన్న ప్రయత్నం కూడా వీళ్ళ వైపు నుంచి జరుగుతూ ఉంది. నిన్న మొత్తం కడప పార్లమెంటు పరిధిలో జరిగినటువంటి వీళ్ళిద్దరి ప్రచార సరళిని గమనిస్తే ప్రతి సభలోనూ అంటే నాలుగైదు చోట్ల వాళ్ళు ప్రజలను ఉద్దేశించి ఆ యాత్రలో మాట్లాడారు. మాట్లాడిన ప్రతి చోట కూడా ఇదే చెప్తూ వచ్చారు. తాము ఈరోజు ఇద్దరము జగన్మోహన్ రెడ్డి చెల్లెళ్ళగా రోడ్డెక్కాము, ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాము అంటే దానికి ఒకటే కారణము, మా బాబాయిని చంపినటువంటి హంతకులను మా అన్న వెనుకొసుకొని రావడం వల్లే మేము ఇట్లా వచ్చాము తప్ప ఇంకా వేరే ఏ ఆలోచన లేదంటూ కూడా వాళ్ళు చెప్పుకొచ్చారు. ఈ రోజు సునీత చెప్పిన విషయాలు కూడా సేమ్ అదే విధంగా ఉన్నాయి. మరి చూడాలి, వీళ్ళు ఇలాగే ఇలా క్యాంపెయిన్ గిన మొదలు పెడితే ఈ జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ పార్టీకి కానీ అది ఎంతవరకు డ్యామేజ్ చేస్తుంది, దీనికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది.
Right, thank you Sudarshan.